నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
నలుగురు భక్తులు చనిపోయినారు. వారిలో ఒక పురుషుడు, ముగ్గురు మహిళలు. అదే మాదిరి ఇంకొక పదిహేను ఇరవై మంది దాకా తీవ్రమైనటువంటి గాయాలైనటువంటి వాళ్ళు ఉన్నారు. వస్తూనే ఉన్నారు, ఇంకా కూడా వస్తున్నారు. ఇప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు భక్తులు గాయాలై వస్తున్నారు. ఇప్పుడు కూడా ఒక మహిళను తీసుకొని వచ్చారు, కాలు పూర్తిగా విరిగిపోయింది ఆమెకి. ఇంకొక భక్తుని తీసుకొని వచ్చాడు, అతనికి చెయ్యి విరిగిపోయింది, ముఖం మీద గాయాలు ఉన్నాయి, రక్త గాయాలు, అందరికీ తీవ్రమైనటువంటి రక్త. అంటే ఏ స్థాయిలో తొక్కిసలాట జరిగిందో చూడండి. అంటే దొరికినటువంటి వాళ్ళని తొక్కిసలాటలో ఇబ్బంది పడినటువంటి వాళ్ళు, అక్కడ పడిపోయినటువంటి వాళ్ళు తీసుకొని వస్తున్నారు. ఇంకెంతమంది ఎన్ని రకాలుగా ఊపిరాడకుండా ఇబ్బంది పడ్డారు అనేది తిరుపతి నగరంలో ఉన్నటువంటి అన్ని కేంద్రాల్లో ఇదే పరిస్థితి. విష్ణు నివాసం దగ్గర విష్ణు నివాసం దగ్గర ఇట్లా జరిగింది, బైరాగపట్టి దగ్గర కూడా ఇదే పరిస్థితి జరిగింది. మిగిలిన అన్ని చోట్ల కూడా ఇదే రకమైనటువంటి పద్ధతిలో పెద్ద ఎత్తున జనం వచ్చి పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీనికి తగిన విధంగా ముందస్తు జాగ్రత్తలు లేకపోవడమే ఈ ఘటనకు కారణం అని చెప్పి నేను భావిస్తున్నాను. క్షతగాత్రులందరికీ తగిన నాణ్యమైనటువంటి వైద్యం అందించాలి, ఆ కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
తిరుపతి నగరంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాట్లో ఆరుగురు భక్తులు చనిపోవడం తీవ్రమైన విషాదాన్ని కలిగించే అంశం. ఇదే ఘటనలో మరో నలభై మందికి పైగా తొక్కిసలాట్లో గాయాలకు గురవడం, వీరిలో పదిహేను ఇరవై మంది పరిస్థితి ఆందోళనకరంగా ఉండడం అనేది కూడా అసలు ఊహించినటువంటిది. వైకుంఠ ఏకాదశికి లక్షల మందిలో జనం రావడం అనేది ఒక ఆనవాయితీగా గత అనేక ఏళ్లుగా జరుగుతోంది. ఎంత ఇబ్బందులు ఎదురైనా చిన్న గాయం కూడా కాకుండా మేనేజ్మెంటు ఉండేది. ఆ రకమైనటువంటి పద్ధతుల్ని మొదటి నుంచి అనుసరించేది. నాకు తెలిసి తిరుమల కొండ మీద ఒకసారి పెద్ద సంఖ్యలో వచ్చి దర్శనానికి ఆలస్యం అవుతుందని చెప్పి వైకుంఠ ఏకాదశి సందర్భంగా గేట్లు బద్దలు కొట్టినటువంటి ఘటన నాకు బాగా గుర్తుంది. ఆ తరువాత రోజుల్లో అలిపిరి దగ్గర నిరసన తెలియజేశారు, తొక్కిసలాట జరిగిందని. ఇట్లాంటి ఘటనలు మినహా మనుషులు చనిపోవడం అనేది ఇప్పటి వరకు జరగలేదు. దురదృష్టకరమైనటువంటి పరిణామం ఇది. ప్రభుత్వ యంత్రాంగం యొక్క వైఫల్యమే ఈ ఘటనకి కారణంగా నేను భావిస్తున్నాను. ఈరోజు మధ్యాహ్నం నుంచే పెద్ద సంఖ్యలో తిరుపతికి భక్తులు రావడం అనేది మొదలైంది. తొమ్మిది కౌంటర్లు తిరుపతిలో పెట్టారు. కొండ మీద ఒక కౌంటరు.
తొమ్మిది కేంద్రాలు, కొండ మీద ఒక కేంద్రం, తొంభైకి పైగా కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఏర్పాట్లు చేశారు కానీ అక్కడ ఏమాత్రం ముందస్తు జాగ్రత్తలు చేపట్టకపోవడమే ఈ విషాదానికి ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తా ఉంది. రేపు ఉదయం ఐదు గంటలకి టిక్కెట్లు ఇచ్చే కార్యక్రమం ప్రారంభమై అవ్వాల్సినటువంటిది ఉంటే, అంటే తొమ్మిదవ తారీఖు ఉదయాన్నే ఐదు గంటలకి టిక్కెట్లు ఇచ్చే కార్యక్రమం ప్రారంభం కావాలి. ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచే కౌంటర్ల దగ్గరికి పెద్ద సంఖ్యలో జనం రావడం అనేది ప్రారంభమైన అధికార యంత్రాంగం ఆ తీవ్రతని గమనించకుండా సాదా సీదాగా వ్యవహరించడం మూలంగానే ఈ పరిస్థితి ఏర్పడింది. కౌంటర్ల దగ్గర గేట్లు తీయలేదు, జనమంతా కూడా పెద్ద ఎత్తున బయట పోగవుతున్నారు. ఈ పరిస్థితి బైరాగిపట్టెడు దగ్గర ఉన్నటువంటి పార్కులోకి జనం వచ్చేస్తారని చెప్పి ఆ పార్కు నిండా నీళ్లు పట్టేశారు, ఆ గడ్డి తొక్కేస్తారని చెప్పి. కానీ జనం నిమిష నిమిషానికి చాలా పెద్ద ఎత్తున పెరిగిపోవడంతో పార్కులోకి వచ్చేసారు. పార్కులో నిలబడుకోవడానికి లేదు, నీళ్లు, తీవ్రమైనటువంటి నీళ్లు. మిగిలిన అన్ని ప్రదేశాల్లో కూడా రోడ్లకు కూడా బ్యారికేడ్లు కట్టి పెట్టారు, లోపలికి ఎవరిని విడిచిపెట్టలే. ఇది సమయం పెరిగే కొద్దీ విపరీతమైనటువంటి ఒత్తిడి పెరిగిపోయింది. ప్రతి కేంద్రం దగ్గర నలుగురు ఐదు మంది కంటే పోలీసులు లేరని చెప్పి ప్రత్యక్షంగా ఉన్నటువంటి భక్తులందరూ కూడా చెప్తున్నారు. అంటే వైకుంఠ ఏకాదశి సందర్భంగా టిక్కెట్లు అంటేనే లక్షల సంఖ్యలో జనం వస్తారు. వాళ్ళకి అవసరమైన ముందస్తు ఏర్పాట్లు చేపట్టాలి, తొక్కిసలాటలు జరగకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలనేది కనీసమైనటువంటి విజ్ఞత కలిగిన వాళ్ళు ఆలోచించాల్సింది. పోలీసు యంత్రాంగం ఆ రకమైనటువంటి ఎక్సర్సైజ్ కూడా చేసి ఉండాల్సింది. కానీ తెలిసిందేమంటే ఉన్నటువంటి అధికార యంత్రాంగము, పోలీసులు అందరూ కూడా తిరుమల కొండకు వెళ్ళిపోయారు, కిందన కనీసం కేంద్రాల దగ్గరికి పోవడానికి కూడా ఎవరూ లేరు అని చెప్పి అంటున్నారు. ఎవరైనా పెద్ద నాయకులు వస్తేనో, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వస్తే ఇతర జిల్లాల నుంచి కూడా పోలీసులు తీసుకొని వచ్చి ఇక్కడ కాపలాలు పెడతారే. ఇన్ని లక్షల మంది జనం వస్తే మీకు ఫోర్స్ సరిపోకపోతే బయట నుంచి అయినా తెప్పించి మెయింటైన్ చేసి ఉండాల్సింది. అట్లా చేయకపోవడం అనేది ఒక వైఫల్యంగా నేను భావిస్తున్నాను. ఈ ఘటనలో ఆరుగురు చనిపోయారు భక్తులు, మరొక పదిహేను మంది పరిస్థితి ఆందోళనకరంగా ఉందని డాక్టర్లు చెప్తున్నారు. మొత్తంగా నలభై మందికి పైగా చికిత్స పొందుతున్నారు. ఇది పరిస్థితి నా సమయం మించే కొద్దీ, జరిగే కొద్దీ తీవ్రత పెరుగుతూనే ఉంది. బాధితుల రోదనలు మిన్నంటుతున్నాయి. అక్కడ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నెలకొనింది. బీభత్సంగా ఉంది లోపల. కాళ్ళు విరిగిపోయిన వాళ్ళు, చేతులు విరిగిపోయిన వాళ్ళు, తల గాయాలైనటువంటి వాళ్ళు, రక్తంతో ఓడుతున్నటువంటి వాళ్ళు, అసలు చూడడానికి కూడా చాలా ఇదిగా ఉంది. కానీ రుయాస్పత్రి డాక్టర్లు చాలా పెద్ద సంఖ్యలో మూకుమ్మడిగా వచ్చేశారు. మంచి వైద్యాన్ని అందించడం కోసం ప్రయత్నం చేశారు. రుయాస్పత్రి సూపరింటెండెంట్ రవిప్రభు గారు, ఆర్ఎంఓ హరికృష్ణ, ఇంకా ఉన్నతాధికారులందరూ కూడా అక్కడే దగ్గరుండి అన్ని రకాల ఏర్పాట్లు చేయడానికి సీరియస్ ప్రయత్నాన్ని చేస్తున్నారు. స్విమ్స్ లో కూడా అదే రకమైనటువంటి వైద్యాన్ని అందిస్తున్నారని చెప్పి తెలిసింది. ఈ ఘటనలో చనిపోయిన మృతులకి కోటి రూపాయల నష్టపరిహారం, వారికి ప్రభుత్వ ఉద్యోగం, క్షతగాత్రులు కూడా నష్టపరిహారంతో పాటు వాళ్ళకి నాణ్యమైన వైద్యం అందించడం అనేది కనీసమైనటువంటి బాధ్యత ప్రభుత్వానికి. ప్రభుత్వం తక్షణం స్పందించి వారికి న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాను. ఇట్లాంటి ఘటనలు జరగకుండా అవసరమైన ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. తిరుమల చరిత్రలో ఇట్లాంటి ఘటన జరగడం ఇదే మొదటిసారి, ఇక ఇదే చివరిసారి కూడా కావాలి. దానికి అవసరమైన అన్ని రకాల చర్యలు ప్రభుత్వం చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
మేము బయట ఉన్నాం సార్. ఏడు గంటలకు లైన్ నుంచి బయటకు వచ్చాము లోపల. ఏడు గంటలకు వస్తే మమ్మల్ని లైన్ నుంచి బయటకు పంపించారు. అప్పుడే కాదు, సాయంత్రం పక్కన కూర్చోబెట్టారు. తర్వాత పార్క్లో కూర్చోబెట్టారు. పార్క్లో కూర్చోబెట్టి గేట్ వేశారు. ఆ గేట్ సరైన లేదు. గేట్ అయితే సరైన లేదు. గేటు తీయడానికి కొంచెం భయం వేస్తుంది, ఇబ్బంది లేదు. సడన్గా ఒక సెవెన్ అలా టైంలోనే ఒకేసారి జనం వెళ్ళిపోతున్నారు. అట్లీస్ట్ అప్పుడు కూడా కొంచెం భయం వేస్తుంది. ఈ ప్రమాదం జరగకూడదు. అప్పుడు కూడా తీయలేదు. వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి అంటే అంత దూసుకు వెళ్తున్నాను వెనక్కి.
మీరు ఉండండి, ముఖ్యమంత్రి వస్తారు. చెప్పండి మీకు అడిగాను. ముఖ్యమంత్రి గారు చెప్పండి.
పద్నాలుగు
వాళ్ళ మిడిల్ పైన
బాబు బాబు
ఇంకొకరిని గుర్తుపట్టారంట వస్తున్నారు రోహిత్ కుమార్. రోహిత్ కుమార్ ఐసీ కానీ మొట్టమొదటి రిసీవ్ చేసుకున్నారు.
ఇప్పుడు ఇద్దరే ఉన్నారు సార్. మోటార్
స్టాండ్.
అని పేరు లేదు సార్. ఉన్న వాళ్ళ.